ప్రజల ఆకాంక్ష మేరకు, ముఖ్యంగా తల్లిదండ్రుల కోరిక మేరకు వాళ్ళ ఆకాంక్షతో ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ జాతిని ముందుకు నడిపించేటటువంటి భావి భారత పౌరులైనటువంటి పిల్లల్ని తీర్చిదిద్దేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ రాష్ట్రంలో 10th చదివేటటువంటి పిల్లలు, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి పిల్లలు 100కి 100% పరీక్షల్లో పాస్ కావాలి. ఆ పాస్ అవ్వడం కూడా 90% పైగా మార్కులతో పాస్ కావాలని ఆయన ఏ ఆలోచన అయితే సమాజంలో వదిలాడో ఆ ఆలోచన మేరకే ఈరోజు పత్తిపాడు నియోజకవర్గంలో అన్ని స్కూళ్ళలో కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి పుస్తకాలను పంపిణీ చేస్తూ టీచర్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు, మా నాయకులు 4 పిల్లర్లాగా ఈ భవిష్యత్తును బంగారుమయం చేసేటటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యంలో అవుతాం. ఇక్కడ స్కూల్లో చదివేటటువంటి ప్రతి 10th class పిల్లవాడికి ట్రాకింగ్ అనేది ఏర్పాటు చేస్తాం. ప్రతి 15 రోజులకు ఒక పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షల్లో వాళ్ళు పొందే మార్కులు బట్టి వాళ్ళ తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, లేదా ఏదైనా సబ్జెక్ట్లో తక్కువ మార్కులు వచ్చినటువంటి టీచర్కు మోటివేషన్ చేయడం కానీ చేస్తూ ఒక ఫ్రెండ్లీ రిలేషన్తో పత్తిపాడు నియోజకవర్గంలో ఈసారి ప్రతి 10th class పిల్లవాడు, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి 10th class అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫస్ట్ క్లాస్లో పాస్ అవడానికి మేము శ్రీకారం చుట్టాము. దీనికి కావలసిన సహాయం, ఎందుకంటే ప్రభుత్వమే అన్నీ చేయదు కాబట్టి, మరి చంద్రబాబు నాయుడు గారు అనుకున్న P4 ఫార్ములాలో భాగంగా విద్యలో అభివృద్ధిని పొందడానికి, ఈ పిల్లల భవిష్యత్తును చూడడానికి ఒక నిధిని కూడా మేము ఏర్పాటు చేయబోతున్నాం. మరి ప్రతి మండలానికి నా వంతు సహాయంగా 50,000 రూపాయలు ప్రతి మండలానికి నేను ఇస్తున్నా. అట్లనే మా నాయకులు కూడా వితరణ చాటారు. పత్తిపాడులో దాదాపుగా 5 లక్షలు అయింది, పెదనందిపాడులో కూడా 5 లక్షలు అయింది, కాకుమాండలో కూడా అలాగే ప్రతి మండలానికి 5 లక్షలు. మరి ఇక్కడ గుంటూరు రూరల్ కొద్దిగా ఎక్కువ కాబట్టి ఇంకొక 6-7 లక్షలతో ఒక నిధిని ఏర్పాటు చేస్తాం. ఈ నిధితో ప్రభుత్వం ఇచ్చే పాఠ్య పుస్తకాలే కాకుండా ప్రైవేట్గా దొరికేటటువంటి బెస్ట్ అవైలబుల్ మెటీరియల్ కూడా వాళ్ళకు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. టీచర్లు అందరూ ఒక మాట మీదకి వచ్చారు. మేము ఖచ్చితంగా 1 అవర్ ఒక సబ్జెక్టుకు సంబంధించిన టీచర్ ప్రతిరోజు ఎక్స్ట్రా క్లాసులు చెప్పడం అనేది జరుగుతుందన్నారు. ఆ ఎక్స్ట్రా చెప్పేటప్పుడు పిల్లలకి కొంత స్నాక్స్ అవసరం కాబట్టి స్నాక్స్ ఇవ్వడానికి, ఒకవేళ ఎక్కడైనా వీలు కాని పరిస్థితుల్లో ట్యూషన్ కూడా పెట్టాల్సి వస్తే చదువుకున్నటువంటి మా యువత ఉన్నారు, వాలంటీర్గా ముందుకొచ్చి మేము బాగా చదువు చెప్తామనేటువంటి పిల్లలు కూడా ఉపయోగించి వాళ్ళకు కూడా కొంత సహాయం అందించడానికి ఈ నిధిని మేము ఉపయోగించుకుంటాం. ఖచ్చితంగా పత్తిపాడు నియోజకవర్గం ఒక రోల్ మోడల్ అవుతుందని మా టీచర్లు మేము ఆశిస్తున్నాం.
సార్, రిషికొండ ప్యాలెస్ గురించి మీకు
రిషికొండ ప్యాలెస్ కన్నా ముందు వైసీపీ పాలనలో పేద ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో చదువుకునేటటువంటి పిల్లలకు ఎంత అధోగత పాలు చేశారో మీకు వివరిస్తా. పత్తిపాడు నియోజకవర్గంలో ప్రతి మండలంలో 3 హాస్టల్స్ ఉన్నాయి. ఒక్క హాస్టల్లో కూడా 100 స్ట్రెంత్ లేదు. 5 సంవత్సరాలుగా నేను రికార్డు చూస్తే కేవలం 20-30 మంది పిల్లలే చదువుతున్నారు. మరి 70 మంది పిల్లలు ప్రభుత్వ ఖర్చుతో హాస్టల్లో చదువుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని దూరం చేసిన వైసీపీ అమ్మఒడి అని చెప్పి గొప్పగా చెప్పడం ఎంతవరకు సబబు? కాబట్టి ఇవన్నీ మేము ఒక్కొక్క రంగంలో ఏమి జరిగింది, 5 సంవత్సరాల్లో ఆ వ్యవస్థలో జరిగిన నష్టం వల్ల ఆ రంగం ఎంత వెనకబడిపోయింది అన్నది ఒక్కొక్కటి మీకు వివరిస్తాం. అయితే ఇప్పుడు ఋషికొండ ప్యాలెస్ అనేది నాకు తెలిసి సద్దాం హుసేన్ సంబంధించిందో లేదా ఇంగ్లాండ్లో రాణిగారి ప్యాలెస్ను తలదన్నే విధంగా ఉందనేది మా పాత్రికేయులు చెప్తున్నారు, వెళ్ళినటువంటి మా నాయకులు చెప్తున్నారు. అయితే ఇంత ఆర్భాటంగా అక్కడ నిర్మాణం చేయడం వెనక జగన్మోహన్ రెడ్డికి ఇళ్ళ పిచ్చి, అంటే ఎక్కడ పోతే అక్కడ ఇల్లు ఉండాలా, ఆ ఇల్లు కూడా అధునాతనంగా ఉండాలా, అలాంటి పిచ్చిలోనే ఆ ఋషికొండని నాశనం చేసి ఈరోజు ఆ భవనాన్ని కట్టారు. సో ఆ భవనం ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే విధంగానే మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కానీ ఆ ప్రజాధనం ఖర్చు పెట్టారు కాబట్టి ఏదో ప్రజావేదికలాగా కూల్చివేయడం అనేటువంటి పిచ్చి పనులు అయితే మేము చేయం.